శ్రీమద్భాగవత మొదటి కథ. వ్యాసమహర్షి భాగవతం ఎందుకు రాశాడు? చదివెడిది భాగవతమిది, చదివించును కృష్ణుడు అమృతజురి పోతనయును, చదివినను ముక్తి కలుగును, చదివెద నిర్విఘ్న రీతి జ్వాలా మతినై. మహర్షి వేదవ్యాసకృతమైన శ్రీమద్భాగవతం జన్మాద్యస్య యతో అనే శ్లోకంతో ప్రారంభమవుతుంది. అలానే పోతన్న గారి తెలుగు భాగవతం విశ్వజన్మస్థితి విలయంబులెవ్వని వలన అనే పద్యంతో మొదలవుతుంది. జగత్తు సృష్టి, స్థితి, లయలు ఆ పరమాత్మునితోనే ఏర్పడ్డాయన్న అర్థంతో రాయటం జరిగింది వీటిని. పరమాత్మ ఉనికితోనే సృష్టికి ఉనికి ఏర్పడిందని దీని భావన. అందువల్ల ఆ పరమసత్యమైన పరమాత్మను రచయితలు సంస్కృతంలో వ్యాసమహర్షి, తెలుగులో బమ్మెరపోతనామాత్యుడు ధ్యానించారు. వ్యాసమహర్షి శ్లోకం, బమ్మెరపోతన పద్యం ఇవే. జన్మాద్యస్య యతో న్వయాది తరతాశ్చార్ధ్యస్య విజ్ఞ స్వరాట్ తేనే బ్రహ్మ హృదా య ఆది కవయే విహంతి యత్సూరయ తేజోవారి మృదాం యథా వినిమయో యత్ర త్రిసర్గో మృషా ధామ్నా స్వేన సదా నిరస్త కుహకం సత్యం పరం ధీమహి. ఇక పోతన్న గారి పద్యం ఇలా ఉంటుంది. విశ్వజన్మస్థితి విలయంబులెవ్వని వలన నేర్పడు ననువర్తమున వ్యావర్తనమున గార్యములందభిజ్ఞుడై తాన రాజగుతు జిత్తమున చేసి వేదంబులజునకున్ విదితములు గావించెనెవ్వడు బుధులు మోహింతు రెవ్వ రెవ్వనికి నెండమావుల నీట గాతాదుల నన్యోన్య బుద్ధిదా నడరున్నట్లు త్రిగుణ సృష్టి ఎందు దీపించి సత్యము భంగిదోతు స్వప్రభా నిరస్త కుహకుడెవ్వడతని గోరి చింతించెద ననకు సత్యపరుని ననుదినము. అరణ్యాలంటిలోకి నైమిషారణ్యం ప్రశస్తమైనది. ఆ నైమిషారణ్యంలోని విష్ణుక్షేత్రంలో శౌనకాది మహామునులు సత్రయాగాన్ని చేయటం మొదలుపెట్టారు. వారంతా తమకు హరికథలు వినిపించమని కోరారు సూత మహామునిని. వారి కోరికను అర్థం చేసుకున్న సూత మహాముని నరనారాయణులకు నమస్కారం చేసి భారతీదేవికి మొక్కి వ్యాస భగవానుని పాదాలకు ప్రణామం చేసి చెప్పడం ప్రారంభించాడు. దాని సారాంశమే ఇది. ఈ విశ్వానికి పరమపురుషుడు ఒక్కడే. ఆయనే పుట్టించడం, పాలించడం, నాశనం చేయడం అనే పనులను బ్రహ్మ, విష్ణు, శివుడు అనే పేర్లతో చేస్తూ ఉంటాడు. ఆ ముగ్గురిలోనే హరి చరాచర కోటికి శుభాలను ఇస్తాడు. భగవంతుడు ఇరవై ఒక్క అవతారాలను ఎత్తాడు. ఈ కలియుగ కృతయుగ సంధిలో ఇరవై రెండవ అవతారంలో విష్ణు యశుడు అనే బ్రాహ్మణుడికి కల్కి అనే పేరుతో అవతరిస్తాడు. ఈ అవతారాలన్నీ వామనుడైనా, నృసింహమైనా, శ్రీరాముడైనా, శ్రీకృష్ణుడైనా అంతా ఆ విష్ణుమూర్తి అవతారాలే. ఆయన అవతారాల చరిత్ర సమస్తాన్ని భాగవత గ్రంథ రూపంలో వేదవ్యాస మహర్షి చెప్పాడు. శునకుడు అనే తన కొడుకుతో చదివించాడు. సకల వేదాల సారభూతమైనది ఈ పురాణం. దీనిని శుకమహర్షి పరీక్షిత్ మహారాజుకు చెప్పాడు.
అవే విషయాలను తనకు వచ్చిన రీతిలో శౌనకాది మహామునులకు చెప్తానన్నాడు సూతుడు. సూత మహాముని ఈ విషయం చెప్పగానే భాగవత రచనలోని అంతరార్థం, ఎలా వ్యాసుడు భాగవత రచన చేశాడు, ఎందుకు చేశాడు, ప్రేరణ ఎవరిది, ఎందుకు ఈ పురాణ గాథను పరీక్షిత్తుకు చెప్పాడు శుకుడు అని అడిగారు వారంతా. ఆ విషయాన్ని చెప్తూ ఇలా అన్నాడు సూత మహాముని. ఒకనాడు సకల లోక సంచారి నారద మహర్షి అశాంతితో ఉన్న వేదవ్యాసుడి దగ్గరికి వచ్చాడు. యథావిధిగా పూజలైన తర్వాత వారు సంభాషించారు. తన అశాంతి కారణం తెలవటం లేదన్నాడు వ్యాసుడు. వ్యాసుడు సకల ధర్మాలను చెప్పినప్పటికీ విష్ణు కథలను కొంచెమే చెప్పాడని, కేవలం ధర్మాలు చెప్తే సరిపోదని, గుణ విశేషాలు కూడా చెప్పాలని, శ్రీ మహావిష్ణువుని పొగడక పోవటమే ఆయన అశాంతి కారణమని అన్నాడు నారదుడు. తెలియని వాడికి తెలిసినట్టుగా ఈశ్వరుల గురించి వివరించమని చెప్పాడు. తన జన్మ వృత్తాంతాన్ని, తాను ముల్లోకాలు విష్ణు కథాగానం చేస్తూ తిరుగుతున్న వైనాన్ని వివరించి నారదుడు వెళ్ళిపోయాడు. నారదుడు వెళ్ళిపోయిన తర్వాత ఆయన మాటలు అర్థం చేసుకున్న వ్యాసమహర్షి ఆ తరువాత ఏం చేశాడో చెప్పాడు సూతుడు శౌనకాది మహామునులకు ఇలా. సరస్వతీ నది పడమటి తీరంలో ఋషులు యాగాలు చేసుకోవటానికి వీలుగా బదరీ వృక్షాలతో కూడిన శమ్యాప్రాసం అనే ప్రసిద్ధమైన ఆశ్రమం ఉన్నది. అక్కడ కూర్చుని వేదవ్యాసుడు జలాలను వార్చి తన మనస్సును స్థిరం చేసుకుని భక్తితో పూర్ణుడైన ఈశ్వరుని చూశాడు. నారాయణుని మీద భక్తి మినహా తనకు వేరే ఉపశమనం లేదని నిశ్చయించుకున్నాడు. ఈ భూమండలం మీద ఏ మహాగ్రంథాన్ని విన్న మాత్రం చేతనే లోకాలకు ఆధారభూతుడైన మాధవుడి మీద భక్తి విశేషాలు పుడతాయో అలాంటి భాగవతం అనే మహాగ్రంథాన్ని వ్యాస మహర్షి నేర్పుతో వ్రాశాడు. రాసి దాన్ని నిర్మించి మోక్షార్థి అయిన శుకమహర్షితో చదివించాడు. శ్రీహరి గుణాలను వర్ణించడం అంటే ఆసక్తి కలవాడు, ఆయన మీద అమితమైన భక్తి కలవాడైన శుకమహర్షి ముల్లోకాలకు మంగళకరమైన భాగవత సంహితను పఠించాడు. వేదాలు వెయ్యి సార్లు చదివినా ముక్తి లభ్యం కాదు, కానీ భాగవతాన్ని ఒకే ఒక్కసారి పఠిస్తే ముక్తి లభిస్తుంది. శ్రీమద్భాగవత కథ రెండవది. వాసుదేవుడిలో ఐక్యమైన భీష్మాచార్యుడు. సూతుడు శౌనకాది మహామునులకు భాగవత కథ చెప్పడం కొనసాగిస్తూ పరీక్షిత్ మహారాజు జన్మ, ఆయన చేసిన కర్మలు, ఆయన పొందిన ముక్తి, పాండవుల మహాప్రస్థానం, కృష్ణుడి కథ ఒకటి వెంట ఒకటి వినిపించసాగాడు. కురుపాండవ యుద్ధంలో కౌరవ సేన నాయకులు అంతా మరణించిన తరువాత భీముడి గదాఘాతానికి దుర్యోధనుడు తొడలు విరిగి నేలకూలాడు. అప్పుడు అశ్వత్థామ రాజును సంతోషపరచడానికి ద్రౌపది కొడుకుల తలలు క్రూరంగా నరికి తెచ్చి చూపించాడు దుర్యోధనుడికి. దుఃఖిస్తున్న ద్రౌపదిని ఓదార్చి తన గాండీవంతో అశ్వత్థామ శిరస్సును ఖండించి తెస్తానని ఆమెకు చెప్పాడు అర్జునుడు. ఇది తెలుసుకున్న అశ్వత్థామ భయంతో ప్రాణాలు కాపాడడం కోసం పరిగెత్తసాగాడు. అశ్వత్థామ తన ప్రాణాలని రక్షించుకోవటానికి సమాధిలో కూర్చొని ప్రయాగమే తప్ప ఉపసంహారం తెలియని బ్రహ్మ శిరోనామక అస్త్రాన్ని అర్జునుడి మీద వేశాడు. బ్రహ్మాండమైన తేజస్సుతో వేగంగా వస్తున్న దాని వివరాలు కృష్ణుడిని అడిగాడు అర్జునుడు. ఆ వివరాలు తెలుసుకున్నాడు. దాన్ని ఉపసంహరించడానికి బ్రహ్మాస్త్రం ప్రయోగించమని అర్జునుడికి సూచించాడు పరమాత్మ శ్రీకృష్ణుడు. అలాగే చేశాడు అర్జునుడు. రెండు అస్త్రాలు భీకరంగా పోరాడుతుంటే, దాని మూలాన ముల్లోకాలకు భయం కలుగుతుంటే కృష్ణుడి ఆజ్ఞానుసారం రెండు అస్త్రాలను ఉపసంహరించాడు అర్జునుడు. ఆ వెంటనే అశ్వత్థామ వెంటాడి పట్టుకున్నాడు అర్జునుడు. తాడుతో బంధించి తమ శిబిరం దగ్గరికి తీసుకొచ్చి అతన్ని చంపుతానన్నాడు. ప్రాణభయంతో పారిపోతున్న అతన్ని కనికరించమని, కఠినంగా దండించవద్దని కృష్ణుడు అన్నాడు అర్జునుడితో. బ్రాహ్మణుడు అపరాధం చేసినప్పటికీ అతన్ని చంపకూడదన్న ధర్మాన్ని పాటించి అర్జునుడు అశ్వత్థామను చంపకుండా బంధించి తెచ్చి ద్రౌపది ముందు పడేశాడు. సిగ్గుతో తల వంచుకున్న అశ్వత్థామను అనాల్సిన మాటలన్నీ అన్నది ద్రౌపది. అతను చేసింది చాలా అన్యాయం అని చెప్పింది. బాలుల ప్రాణాలు తీయటం అసలు కృత్యం కదా తండ్రి అన్నది. పుత్రశోకంతో తాను బాధపడుతున్నట్టే అశ్వత్థామ తల్లి ఆయనను బంధించి తెచ్చినందుకు చంపుతారేమని బాధపడుతుండొచ్చు కదా అని అంటుంది ద్రౌపది. అతనిని చంపకుండా విడిచిపెట్టమని అంటుంది. ఒక్క భీముడు తప్ప అందరూ దానికి అంగీకారం తెలియజేశారు. బ్రాహ్మణుని చంపకూడదని వేదం చెప్తున్నది. వేద ధర్మాన్ని దృష్టిలో ఉంచుకుని అతన్ని రక్షించడం తక్షణ కర్తవ్యం అని కృష్ణుడు భీముడికి సలహా ఇచ్చాడు. భీముడు కూడా ఒప్పుకున్నాడు. అప్పుడు అర్జునుడు తన కత్తితో అశ్వత్థామ శిరోజాలను ఖండించాడు. ఆ తర్వాత తాళ్లను విప్పి తన శిబిరంలో నుండి బయటకు ప్రాణాలతో ఆయన వెళ్ళగొట్టాడు. ఆ తర్వాత పాండవులు మృతులైన బంధువర్గానికి దహన కృత్యాలు నిర్వర్తించి తిలోదకాలు ఇచ్చారు. ఇదంతా జరిగిన తర్వాత శ్రీకృష్ణుడు ద్వారకకు బయలుదేరుతున్న సమయంలో సుభద్ర అర్జునుడి కోడలు, అభిమన్యుడి భార్య ఉత్తర ఆయన దగ్గరకు తత్తరపడుతూ వచ్చింది. తన కడుపులో ఉన్న బిడ్డని కాల్చేయడానికి ఒక బాణం ప్రయత్నం చేస్తున్నదని, దాని నుండి శిశువును రక్షించమని ప్రార్థించింది. ఆ బాణం అశ్వత్థామ వేసిన దివ్యాస్త్రం అని తెలుసుకున్నాడు కృష్ణుడు. ఆ బ్రహ్మాస్త్రాన్ని అడ్డుకోవడం కోసం తన సుదర్శన చక్రాన్ని అడ్డు వేశాడు కృష్ణుడు. పాండవ వంశాకులాన్ని రక్షించడం కోసం వైష్ణవమాయతో కప్పి అశ్వత్థామ బ్రహ్మాస్త్రాన్ని అణిచివేశాడు కృష్ణుడు. అలా అది నిరర్థకమైపోయింది. ఇదంతా గమనిస్తున్న కుంతీదేవి శ్రీకృష్ణుడిని పరిపరి విధాలుగా స్తుతించింది. ఆ మహానుభావుడు పాండవులకు చేసిన ఉపకారాలను గుర్తు చేసింది. తనను కీర్తిస్తూ ఉన్న కుంతీదేవి మాటకు అంగీకరించి మరికొంతకాలం హస్తినాపురంలో ఉండటానికి అంగీకరించాడు శ్రీకృష్ణుడు. కురు పాండవ యుద్ధంలో కొన్ని అక్షౌహిణుల సైన్యం చనిపోవడం ధర్మరాజుకు బాధాకరం అనిపించింది. ఆయన ఆహారాన్ని తీసుకోకుండా అంపశయ్య మీద భీష్మాచార్యుడు పడి ఉన్న చోటుకు వెళ్ళాడు ఒకనాడు. ఆ సమయంలో కృష్ణార్జునులు తక్కిన పాండవులు ధర్మరాజుతో కూడి కురుక్షేత్రానికి వెళ్లారు. అక్కడ భీష్ముడికి నమస్కారం చేశారు. అప్పుడే అనేక మంది బ్రహ్మర్షులు, రాజర్షులు అక్కడికి వచ్చారు. భీష్ముడు పాండవులతో గత విషయాలను నెమరు వేసుకుంటూ సంభాషించాడు. తాను ప్రాణాలు విడవకముందే సర్వేశ్వరుడు, దేవతా సార్వభౌముడైన శ్రీకృష్ణుడు తన ముందర సాక్షాత్కరించడం వల్ల తన భాగ్యం పండిందని అన్నాడు భీష్ముడు. ఆ తర్వాత స్వచ్ఛందంగా మరణించే వారు కోరుకునే ఉత్తరాయణం వచ్చిందని ఆయన తెలుసుకున్నాడు.
భీష్ముడు ఆ తర్వాత శ్రీకృష్ణుని స్తుతించసాగాడు అనేక విధాలుగా. యుద్ధరంగంలో తన బంధుమిత్రులను చంపడానికి మనసొప్పక వెనక్కు పోదామన్న అర్జునుడికి గీతోపదేశం చేసి యుద్ధానికి పురిగొల్పే సందర్భాన్ని గుర్తు చేసుకున్నాడు భీష్మాచార్యుడు. అక్కడ పోతన్న గారు రాసిన పద్యం ఇలా ఉంటుంది. కుప్పించి ఎగసిన కుండలంబుల కాంతి గగన భాగం వెల్ల గప్పికొనగా, నురికిన నోర్వక యుధరంబులోనున్న జగముల వ్రేగున్న జగతి గదల, చక్రంబు చేపట్టి తనుదెంచు రయమున బైనున్న పచ్చని పటము జాల, నమ్మితి నాలాపు నగుబాటు చేయక మన్నింపుమని క్రీడి మరల దిగువ, గరికి లంఘించు సింహంబు కరణి మెరసి నేడు భీష్ముని చంపుదు నిన్నుగాతు విడువు మర్జున ఎన్నుతు మద్వసిక వృష్టి ధరణి తనుదెంచు దేవుండు దిక్కునాకు. తనను మన్నించమని అర్జునుడు వేడుకోవటం, నేడు భీష్ముడిని చంపి నిన్ను రక్షిస్తాను, నన్ను విడిచిపెట్టు అని శ్రీకృష్ణుడు అనడం గుర్తు తెస్తూ ఆ శ్రీకృష్ణుడే తనకు రక్ష అన్నాడు భీష్మాచార్యుడు. ఇలా మనస్సు ద్వారా, వాక్కు ద్వారా, దర్శించడం ద్వారా పరమాత్ముడైన కృష్ణుని హృదయంలో నిలుపుకుని వాసుదేవుడు ఐక్యమైపోయాడు భీష్మాచార్యుడు. మృత్యుడైన భీష్మాచార్యుల వారికి ధర్మరాజు పరలోక క్రియలు చేయించి కృష్ణుడితో కలిసి హస్తినాపురానికి వెళ్లిపోయాడు. రాజ్యాన్ని ధర్మ మార్గంలో పరిపాలించాడు ధర్మరాజు. ఆయన పాలన చేస్తున్నప్పుడు ప్రజలంతా హాయిగా ఉన్నారు. శ్రీమద్భాగవత కథ మూడు. పరీక్షిత్తు జననం, ధృతరాష్ట్రుడి దేహత్యాగం. భీష్మ